Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పాఠ్యాంశము నేను నిశ్చయముగా చెప్పుచున్నాను, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవ్వడు. ప్రభు అయిన క్రీస్తు వారు నేను కలిగి ఉన్నాను కనుక నా శత్రువులు నా పైకి ఎంతమంది దండెత్తి వచ్చినను, 10,000 మంది నా మీదికి లేచినను, నా పక్షముగా సైన్యాధిపతి అయినటువంటి, సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు నా పక్షముగా ఉండగా నా విరోధి అయిన వాడు 10,000ఉన్నను 10 కోట్ల మంది ఉన్నను వారినందరినీ కూడా ప్రభు అయిన క్రీస్తు వారు చెదరగొట్టే దేవుడు, వారిని కూల్చే దేవుడు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి ఎడల మనము ప్రేమ కలిగి ఉండాలి. ప్రభు అయిన క్రీస్తు వారిని మనము కలిగి ఉండిన ఎడల మన శత్రువు మనలో ఉన్నటువంటి ప్రభు అయిన క్రీస్తు వారిని చూసి పారిపోతాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా పక్షముగా యుద్ధము చేయువారు ఎవరు లేరని నీవు అనుకొని చున్నావేమో, నీ కొరకే ప్రభు అయిన క్రీస్తు వారు ఈ వాగ్దానము చేసి ఉన్నారు. నేను నీ పక్షముగా ఉన్నాను, నీవు యుద్ధము చేయవలసిన అవసరము లేదు. నీ పక్షముగా నేనుండి నీ శత్రువులైన వారిని, నీ విరోధులైన వారిని చెదరగొట్టి వారిని అంతము చేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నా వలన నీకు దీర్ఘాయువును, నీవు జీవించు సంవత్సరములు అధికములవుతాయని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. మనుష్యుడు కాదు వాగ్దానము చేసింది, లోకరక్షకుడు ప్రభు అయిన క్రీస్తు వారు సర్వము నెరిగిన దేవుడు. కాబట్టి మనము నీతిమంతులుగా ఉన్న ఎడల మనకు దీర్ఘాయువునిచ్చే దేవుడు, అలాగునే మనము జీవించు సంవత్సరములు అధికములుగా చేసే దేవుడు. కాబట్టి మన నీతి, మన యథార్థత, మన పరిశుద్ధత మనలను ప్రభువుతో కూడా నడిపించేదిగా ఉంటుంది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా జీవించు సంవత్సరములు తక్కువైపోయి ఉన్నవని నీవు బాధపడుచున్నావా?
నేను ఏ రోగము చేతనో ఏ అపాయము చేతనో నేను మరణమవుతానని నీవు చింతిస్తూ ఉన్నావా? ఆ విధమైన చింతను విడిచిపెట్టి ప్రభు అయిన క్రీస్తు వారిని నీవు హత్తుకొనిన ఎడల నీకు దీర్ఘాయువునిచ్చే దేవుడు నీ రోగమును తొలగించి నీ భయమును తొలగించి యెహోవా రఫాగా నిన్ను ముట్టి స్వస్థపరిచే దేవుడు, ఆయుష్నిచ్చి నీవు జీవించు సంవత్సరములు అధికముగా చేయు దేవుడు. కాబట్టి నీ చింత యావత్తు ప్రభువైన క్రీస్తు వారి మీద మోపు, ఆయన మీద నమ్మకం మాత్రముంచుము. నీవు ఆవగింజంత విశ్వాసము కలిగి ఉన్న ఎడల ప్రభు అయిన క్రీస్తు వారు నీ యొద్దకు వచ్చి నీ చింతలను దూరపరిచి నీకు దీర్ఘాయువునిచ్చి నీవు జీవించు సంవత్సరములు అధికముగా చేయు దేవుడు. కాబట్టి నేను నిశ్చయముగా చెప్పుచున్నాను, ప్రభు అయిన క్రీస్తు వారు దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన క్రీస్తు వారు మనలను ఆశీర్వదించాలంటే మనము ఏమి చేయాలి? ప్రభు అయిన క్రీస్తు వారి ఆజ్ఞలను మనము అనుసరించాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము అనేటువంటి ఆత్మ ఫలములు మనము ఫలించాలి. శరీర సంబంధమైనవి చెడ్డవి, ప్రభువుకు విరోధమైనవి మనము తొలగించుకొని ఎడల ప్రభు అయిన క్రీస్తు వారు నిశ్చయముగా మనలను ఆశీర్వదించే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నేను ప్రభు అయిన క్రీస్తు వారిని అనుసరిస్తున్నాను, నాకు ఆశీర్వాదములు రావటం లేదని నీవు అనుకొనుచున్నావేమో. నీవు ప్రభువుని కలిగి ఉన్నావని నీవు అనుకుంటే చాలదు. ప్రభు అయిన క్రీస్తు వారిని మనలో చూసిన అన్యజనులు, ఇతను దేవుని కలిగి ఉన్నాడు, దేవుని పోలిక, ఈమె దేవుని పోలిక అని వారు అన్యజనులు చెప్పినప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు సంతోషిస్తారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి దేవుని ఆజ్ఞలను మనము అనుసరించిన ఎడల ప్రభు అయిన క్రీస్తు వాక్యములను బట్టి మన హృదయములో దాచుకొని మన దేహములనే దేవాలయములో ఉన్నటువంటి మస్టును, పాపమును, విగ్రహారాధనను, వ్యభిచారమంతటిని దూరపరుచుకొని ప్రభు అయిన క్రీస్తు వారు నివసించులాగున మన దేహములను దేవునికి అప్పగించి మన దేహములే దేవుని యొక్క ఆలయములుగా చేసుకొనాలని ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిమ్ములను వేడుకొనుచున్నాను. కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రభు అయిన క్రీస్తు వారే మన పక్షముగా ఉన్నాడు, యుద్ధము చేస్తున్నాడు. మన విరోధి ఇంకా ఎవ్వడునూ లేడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనకు దీర్ఘాయువునిచ్చే దేవుడు, మనము జీవించు సంవత్సరములు అధికములు చేసే దేవుడు ప్రభు అయిన క్రీస్తు వారు మనలను నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు. ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆశీర్వదించబడాలని నేను మిక్కిలిగా ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.